Chandrababu నాయుడు గారి సుదీర్ఘ రాజకీయ అనుభవం గురించి, ఆయన తెలివితేటల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. రాజకీయాల్లో మినిమం అవగాహన ఉన్న వాళ్ళకి కూడా ఖచ్చితంగా తెలుసు. ఎందుకంటే సీనియర్ కూడా, ఇప్పుడున్న నాయకుల్లో ఆయనే సీనియర్ నాయకుడు ఆంధ్రప్రదేశ్లో. సో ఆయన ఆలోచన, అలాగే ఆయన బ్రెయిన్ అంటారు కదా, ఆయన పాదరసం కన్నా చాలా స్పీడ్గా పనిచేస్తుంది బాబు గారిది అనేది. సో ఇటువంటి నేపథ్యంలో వాస్తవానికి ఈ సంక్షేమ పథకాల వల్ల, దీనివల్ల కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో రాజకీయాల్లో ఓటములు ఉంటాయి, గెలుపులు ఉంటాయి. కానీ ఒక రకంగా బాబు గారు తీసుకునే నిర్ణయాల్ని ప్రేమించే వాళ్ళు ఉంటారు, ద్వేషించే వాళ్ళు ఉంటారు. ఏదో సమయంలో ఆయన చేసింది రైటు అని కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అనుకుంటుంటారు చాలామంది. ఏపీలో చూస్తే Jagan సంక్షేమ పథకాలు అప్పట్లో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత ఆయన నవరత్నాల రూపంలో ఏ స్థాయిలో ఇచ్చారో అందరికీ తెలుసు. అలాగే అంత ఇచ్చినా సరే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అయితే Chandrababu గత పదిహేను నెలలుగా పథకాలు ఇస్తున్నారు. చాలా వరకు ఆయన హయాంలో లేదా Jagan హయాంలో లేదా పొరుగు రాష్ట్రాల్లో ఇచ్చినవే ఆయనకు అమలు చేస్తున్నారు తప్ప కొత్తగా ఏముంది అనేది కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. ఇప్పుడు ఉచిత బస్సు పథకం ఉంది, కొత్త ఏముంది, అది పక్క రాష్ట్రాల్లో ఆల్రెడీ అమలు అవుతుంది కదా, కర్ణాటక, తెలంగాణలో. ఇంకా సంక్షేమ పథకాల్లో ఆయన ఇచ్చిన ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది కూడా పక్క రాష్ట్రాల్లో అమలయ్యేవే. అన్నదాత సుఖీభవ కొత్తగా వచ్చింది ఏం కాదు. తల్లికి వందనం ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అమ్మఒడే, అంటే కొత్తగా ఏం లేదు, పక్క రాష్ట్రాల నుంచి లేదంటే పేర్లు మార్పు ఇలాగ. ఇంకా అన్నా క్యాంటీన్ అంటారా, అది ఇంతకుముందు అమ్మా క్యాంటీన్ తమిళనాడులో మొదలైందే ఇక్కడ మొదలు పెట్టారు అనేది. కాకపోతే ఇక్కడ Chandrababu నాయుడు గారి తెలివి ఏంటి అంటే అలాగ పథకాలు కొనసాగిస్తూ ఏవో పథకాల్ని అవి జనాలకి మాత్రం సరికొత్తగా ప్రజెంట్ చేయడంలో దిట్ట. అది Chandrababu నాయుడు గారి తెలివితేటలు. ఎందుకంటే వాటి గురించి ఒక పీక్స్లో పబ్లిసిటీ చేసుకుంటూ ఉంటారనమాట. పబ్లిసిటీ చేసుకొని జనంలోకి దూసుకెళ్ళిపోతుంటారు. ఆయనే ఆ పథకాలకు సృష్టికర్త అనేలాగా ప్రజల్ని హిప్నాటిజం చేయడంలో కూడా, ప్రజల మైండ్ని పూర్తిగా మార్చేయడంలో కూడా సిద్ధహస్తులు Chandrababu నాయుడు గారు అనేది కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం అదే ఇక్కడ. ఎందుకంటే Jagan హయాంలో తీసుకొచ్చిన కొత్త పథకాలు ఆ స్థాయిలో ఆయనకి పేరు తెచ్చినాయా లేదంటే పేరు తెచ్చి ఉండొచ్చు, కానీ మళ్ళీ అధికారం అయితే తేలేకపోయినాయి. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ తెచ్చింది ఆయనే కదా. ఇంతకుముందు ఎప్పుడైనా వాలంటీర్ వ్యవస్థ ఉందా ఎక్కడైనా, ఏ రాష్ట్రంలో అయినా? గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చింది ఆయనే కదా ఎప్పుడైనా. అలాంటి చెప్పుకోదగ్గ పథకాలు ఏమన్నా ఇక్కడ ఉన్నాయా అంటే లేవు. కానీ ఈయన వేరే పక్క రాష్ట్రాల నుంచో గత ప్రభుత్వాలు అమలు చేసిన పథకాలను తీసుకొచ్చి ఈయన పథకాలే అని చెప్పుకునే అంత గా ప్రజల్ని ఏమార్చే అంత తెలివితేటలు Chandrababu నాయుడు గారికి ఉన్నాయి అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో కొంతమంది వైరల్ చేస్తున్నారు.